సనాతన ధార గురువు వెలుగులో దైవత్వాన్ని కోరుతూ జ్ఞానోదయానికి ధార, ప్రవాహం. సనాతన ధారలో జీవన విధానం అనే ప్రకటన ఖచ్చితమైన వివరణనా? ఉదాహరణకు, ఒక గంభీరమైన పర్వతాన్ని తీసుకోండి. అందులో చెట్లు, మూలికలు, జంతువులు, పక్షులు, నీటి ప్రవాహాలు, ఖనిజాలు, పైన మంచు, దాని శిఖరాన్ని తాకే మేఘాలు, వృక్షజాలం మరియు జంతుజాలంతో నిండి ఉన్నాయి. మనం దాని పాదాల వద్ద నిలబడి పర్వతం నుండి దొర్లిపోతున్న ఒక రాయిని చూస్తాము. మనం ఆ రాయిని చూసి పర్వతం ఒక పెద్ద రాయి లేదా రాళ్ల గుత్తి అని తేల్చుకుంటామా? అది మన అత్యంత అభివృద్ధి చెందిన మనస్సు మరియు ఆలోచన యొక్క పరిమితినా? సనాతన కా ధర్మ సంస్కృతి సత్యం వైపు వివిధ మార్గాలను మరియు ఉద్ధరణ కోసం వివిధ విధానాలను పెంపొందించింది. ఇది చాలా మంది లోతైన వ్యక్తిత్వాలకు మరియు వారి బోధనలకు జన్మనిచ్చింది కాబట్టి, చివరికి ఎస్ అనే ప్రత్యయంతో ట్యాగ్ చేయబడింది. ఇది బుద్ధుడిని బౌద్ధమతంలోకి మరియు హిందూను హిందూ మతంలోకి మరియు మరిన్నింటిని చేసింది. అంటే సనాతన కా ధర్మ సంస్కృతి మరియు సాహిత్యం కూడా ఒక మతం అని అర్థం. వివిధ శాఖలు కలిగిన చెట్టును ఒకే శాఖ ఆధారంగా అంచనా వేయవచ్చా? భక్తి మార్గాన్ని, విచారణ మార్గాన్ని, భౌతికవాద మార్గాన్ని, నాస్తిక మార్గాన్ని, నాస్తికుడు కాదు, పక్కన, ద్వంద్వత్వం మరియు అద్వైతం అనే మార్గాన్ని అందించిన సంస్కృతి ఎలా మతం అవుతుంది? క్రియారహితంలో క్రియా మార్గంతో పాటు, క్రియా మార్గం మరియు దాని ఫలితం, తనలో తాను సంపూర్ణత యొక్క మార్గంతో పాటు, లొంగిపోయే మార్గం, చట్టంలో అల్లుకున్న కోరికలో సంతృప్తి యొక్క మార్గం, త్యజించే మార్గంతో పాటు. ఇది ఏ రూపంలోనైనా మతం కాదా? దైవత్వాన్ని నిర్వచించే మరియు అదే సమయంలో అన్ని అధికారాలను తిరస్కరించే సంస్కృతి మతం ఎలా అవుతుంది? భక్తుడు దైవాన్ని ఆజ్ఞాపించగల సంస్కృతి ఎలా మతం అవుతుంది? ఇన్ని నియమాలను, సిద్ధాంతాన్ని పెంపొందించినప్పటికీ మూఢనమ్మకం లేని సంస్కృతి మతం ఎలా అవుతుంది? ఒక మట్టి ముద్దను తీసుకొని, దానిలో దైవత్వాన్ని నింపి, తరువాత ఒక నిర్దిష్ట అభ్యాసం తర్వాత దానిని కేవలం మట్టిగా ముంచే సంస్కృతిని దేవుడు, కేంద్రీకృత వ్యవస్థ లేదా నమ్మక వ్యవస్థ అని ఎలా పిలుస్తారు? దేవతలు మరియు యంత్రాల భావనను ప్రస్తావిస్తూ సద్గురు జగ్గీ వాసుదేవా చెప్పినట్లుగా, ఈ సంస్కృతి దేవుడు లేని సంస్కృతి. బయటి నుండి వచ్చిన ప్రజలు దేవుడు సృష్టించే సాంకేతికతను అర్థం చేసుకోలేదు. దేవుడిని సృష్టించడం అంటే ఏదో ఊహించుకోవడం కాదు. అనేక ఇతర సంస్కృతులలో అది అలాగే జరిగింది.
కానీ ఈ సంస్కృతిలో మనం దేవుడిని సృష్టించే సాంకేతికతను అభివృద్ధి చేశాము. నాకు తెలియనిది నాకు తెలిసినట్లుగా మీరు నటిస్తే, అది నమ్మకం. కానీ మీరు మీ స్వంతంగా ఏదైనా నమ్మలేరు, కాబట్టి మీకు మీ చుట్టూ వంద మంది అవసరం. అందుకే విశ్వాసులు సమూహాలలో ఉంటారు, అన్వేషకులు ఒంటరిగా ఉంటారు. మీరు వెతుకులాట నేర్పించాల్సిన అవసరం లేదు, నమ్మక వ్యవస్థలను నేర్పించాలి. మహర్షి వశిష్ఠుడు రచించిన యోగశాస్త్ర లోతైన కూర్పులో, ఆయన శ్రీరామునితో ఇలా అంటాడు. విధి లేదా దైవిక సంకల్పం అని పిలవబడేది గతం యొక్క చర్య లేదా స్వీయ ప్రయత్నం తప్ప మరొకటి కాదు. వర్తమానం గతం కంటే అనంతంగా శక్తివంతమైనది. వారు తమ గత ప్రయత్న ఫలాలతో, వారు దైవిక సంకల్పంగా భావిస్తారు, సంతృప్తి చెంది ఇప్పుడు స్వయం ప్రయత్నంలో పాల్గొనని మూర్ఖులు. అయితే, ఇవన్నీ బయటి ఏజెన్సీకి ఆపాదించి, దేవుడు నన్ను స్వర్గానికి లేదా నరకానికి పంపుతాడు, లేదా బయటి ఏజెన్సీ నన్ను ఇలా లేదా అలా చేయిస్తుంది, అని చెప్పడం అజ్ఞానం. అటువంటి అజ్ఞాన వ్యక్తిని దూరంగా ఉంచాలి. డాక్టర్ డేవిడ్ ఫ్రాలీ చెప్పినట్లుగా, హిందూ ధర్మం యొక్క అందం ఏమిటంటే అది మానవ నిర్మిత చారిత్రక మతం కాదు, చర్చి, రక్షకుడు లేదా ప్రవక్తపై ఆధారపడి ఉండదు లేదా ఏదైనా విశ్వాసం లేదా సిద్ధాంతాన్ని ప్రబోధించదు. హిందూ ధర్మం భూమి మరియు ప్రకృతి నుండి, మన అంతర్గత అస్తిత్వం నుండి ఉద్భవించి, మనలోని మొత్తం విశ్వాన్ని స్వీకరించడానికి అనుమతిస్తుంది. కాబట్టి, సాహిత్యం ఒక దేవుడు, లేదా రక్షకుడు, లేదా ఒక సంస్థ, లేదా ఒక సంస్థ, లేదా ఒక నిర్దిష్ట సమయం మరియు ప్రదేశానికి పరిమితం కాని ఒక సంస్థ లేదా వ్యక్తిత్వంపై ఆధారపడకపోతే, అది మతంగా పరిగణించబడే ఏ రూపంలోనైనా ఎలా ఉంటుంది? బ్రిటిష్ అమెరికన్ తత్వవేత్త అలాన్ what అద్భుతంగా వివరించినట్లుగా, హిందూ మతం అని పిలవబడేది మనం మతం అని పిలిచేది మాత్రమే కాదు, అది ఒక మొత్తం సంస్కృతి. ఇది ఒక చట్టపరమైన వ్యవస్థ, ఇది ఒక సామాజిక వ్యవస్థ, ఇది ఒక మర్యాద వ్యవస్థ, మరియు ఇది ప్రతిదీ కలిగి ఉంటుంది. ఇందులో గృహనిర్మాణం, ఆహారం, కళ ఉన్నాయి, ఎందుకంటే హిందువులు మరియు ఇతర ప్రాచీన ప్రజలు మనం చేసినట్లుగా మతం మరియు అన్నింటికీ మధ్య విభజన చేయరు. మతం జీవితంలోని ఒక విభాగం కాదు, అది దాని మొత్తంలోకి ప్రవేశించే విషయానికి. మీరు చూడగలిగినట్లుగా, ఒక మతం మరియు సంస్కృతి విడదీయరానివి అయినప్పుడు, సంస్కృతిని ఎగుమతి చేయడం చాలా కష్టం. ఒక గుండ్రని ఆకారపు కప్పును సరస్సు దగ్గర ముంచి దానిలో నీళ్లు సేకరిద్దాం. ఇప్పుడు, ఆ కప్పులోని నీటి ఆకారం ఏమిటి? అది గుండ్రంగా ఉంటుంది. అంటే సరస్సులోని నీరు కూడా గుండ్రంగా ఉంటుందా? మనం కొన్ని టెంప్లేట్లను మరియు ఇతర సమాజాల నుండి అరువు తెచ్చుకున్న పదజాలాన్ని పొంది, సనాతన కా ధర్మ సాహిత్యాన్ని పరిశీలించినట్లయితే, ఆ టెంప్లేట్లలో ఒకదానికి సరిపోయే సిద్ధాంతం, నియమం మనకు దొరుకుతుంది.
అది సనాతన కా ధర్మాన్ని ఆ నిర్దిష్ట టెంప్లేట్కే పరిమితం చేస్తుందా? ఇది గురువును దైవం కంటే ఉన్నతంగా ప్రకటించే సంస్కృతి. ఈ సంస్కృతి దైవాన్ని వర్ణించడానికి ప్రయత్నించవచ్చు, కానీ తల్లి యొక్క దైవత్వం నిరవధికంగా ఉంటుంది. దైవత్వం యొక్క అంశాలను అనర్గళంగా వివరించే సంస్కృతి, కానీ సారూప్యతను గీయడానికి వచ్చినప్పుడు, అది దానిని తల్లి, తండ్రి, గురువు మరియు ఒకరి నిజమైన స్వభావానికి సమానం చేస్తుంది. అటువంటి సంస్కృతిని మతంగా ఎలా పరిగణించవచ్చు? దైవంతో శత్రుత్వం కూడా దైవానికి మార్గం అనే సంస్కృతి. దాస్యం, విచారణ మార్గం, సేవా మార్గం, శత్రుత్వం, ఆనంద మార్గం, తిరస్కరణ మార్గం, తిరుగుబాటు మార్గం, స్వీయానికి మార్గం అన్నీ ఒకే దైవత్వానికి దారితీయగలవు. అలాంటి సంస్కృతిని ఒక మతం యొక్క పరిమితుల్లో అమర్చవచ్చా? ప్రతి జీవికి ఒక మార్గాన్ని ఎంచుకునే స్వేచ్ఛ ఉంటుంది. అది దైవత్వం మరియు ఆనందం యొక్క అద్భుతమైన కథలతో నిండిన భక్తి మార్గం కావచ్చు, లేదా గౌతముడి లాంటి ఉత్సుకతతో తడబడే మార్గం కావచ్చు, లేదా ఒకరి గురువు ప్రతిపాదించిన తన చట్టానికి, ధర్మం నిజంగా చట్టం కాదు, అత్యంత దాస్యం కలిగిన రాముడి లాంటి మార్గం కావచ్చు, లేదా ద్వేషంతో దైవాన్ని శపించిన శిశుపాలుడిలా, లేదా దైవాన్ని విశ్వసించకుండా దానిని అనుకరించే పుండరీక్షలా, లేదా పాక్షికంగా కామం, కామ కారణంగా దైవాన్ని కోరిన గోపికలా, లేదా దైవంతో స్నేహ మార్గాన్ని ఎంచుకున్న పార్థుడిలా, లేదా దైవాన్నే కన్నీళ్లు పెట్టించిన మహర్షి కర్దమలా, మరియు దైవాన్ని వారికి నమస్కరించి వారిని చేరేలా చేసిన కొంతమంది ఋషులలా. అటువంటి సంస్కృతి, ఏదైనా వివేకవంతమైన ఆకారంలో లేదా రూపంలో, దాని స్వంతం కాని అరువు తెచ్చుకున్న పదజాలానికి పరిమితం చేయబడి, మతం లేదా దేవుడు లేదా స్వర్గం లేదా ఆత్మ లేదా ఏదైనా ఇతర మాయ వంటి పరిభాషలతో అర్థం చేసుకోగలదా? నిజమైన స్వేచ్ఛ మరియు స్వేచ్ఛ అనేది అన్వేషణలో ఉన్నాయి మరియు ఆ అన్వేషణ అనేది ఉద్యోగం కాదు, విధి కాదు, భయం కాదు, పోటీ కాదు, సాకు కాదు, అధికారం కాదు, లేదా ఏదో ఒక ఆదర్శధామానికి తప్పించుకోవడం కాదు. ఇది స్వచ్ఛమైన అన్వేషణ కోసం, కళంకం లేని మరియు అపరిమితమైన మరియు అనంతమైన సత్యం వైపు ఒక అన్వేషణ. సముద్రాన్ని రుచి చూడటమే కాకుండా, ఓపెన్ చేతులతో దూకడం, సముద్రంలోకి దూకే ఉప్పు బంతిలా దాని విశాలతను అర్థం చేసుకోవడానికి కాని, దాని అన్వేషణలో, సముద్రంతో ఒకటిగా మారడం. నిజమైన అన్వేషణ అంటే కొన్ని పుస్తకాలు చదవడం మరియు స్వయంగా కోరుకున్న విధి వైపు సొరంగం దృష్టిని అభివృద్ధి చేయడం కాదు. అన్వేషణ అనేది విధి నుండి విముక్తి. నావిగేషన్ కోసం నక్షత్రాలను ఉపయోగించి వాటి వైపు ప్రయాణించే నావికుల మాదిరిగానే, వారు ఎప్పటికీ నక్షత్రాలను చేరుకోరు, కానీ వారు గమ్యాన్ని చేరుకుంటారు.
ఈ అన్వేషణే ప్రతి జీవిలో అంతర్లీనంగా మరియు అంతర్నిర్మిత ఆస్తి, స్వభావం అయిన ధర్మం, చట్టం కాదు. అది మానవుడైనా, జంతువు అయినా, పర్వతమైనా, నది అయినా, దానికి సత్యాన్ని వెతకడానికి ఒక సనాతన, సర్వమూ కలిసిన లక్షణం, ధర్మ ఉంది, అదే సనాతన ధర్మ. కాబట్టి ఇది కేవలం జీవన విధానం కాదు, అది జీవితం ఎలా ఉంటుందో. మానవాతీత అస్తిత్వాలు లేదా స్వర్గం రెండూ గమ్యస్థానం కాకపోతే, భక్తుడు ఈశ్వరుడి వ్యక్తీకరణలను పూజించడానికి ఏ కారణం మిగిలి ఉంది? అంటే ఒకరు నాస్తికుడు అయి ఉండాలి? శాస్త్రం ఇలా చెబుతోంది, నాస్తిక్ నాస్తికుడు అంటే దేవుడు, ఈశ్వరుడిని నమ్మని వ్యక్తి కాదు, శాస్త్రాన్ని నమ్మనివాడు. దాని అర్థం ఏమిటి? ఏ వ్యక్తి కొన్ని క్రమరాహిత్యాలు తప్ప ఈ సృష్టి మరియు లేదా ఈశ్వరుడి గురించి పూర్తి అవగాహనతో పుట్టడని శాస్త్రం చెబుతోంది. అందువల్ల అతను ఆమె అన్నీ తెలుసుకున్నట్లు, అర్థం చేసుకున్నట్లు ప్రవర్తిస్తే మరియు ఏదో ఒకదానిపై గుడ్డి విశ్వాసం కలిగి ఉంటే, విశ్వాసం నిరాధారమైనది, ఆ ఆధారం భయం తప్ప. ఇప్పుడు, అన్ని మార్గాలు ఈశ్వరుడి వైపు దారితీస్తే, మరియు ఎవరూ ఈశ్వరుడు లేదా సృష్టి గురించి పూర్తి అవగాహనతో పుట్టకపోతే, సూత్రాలు ఎక్కడ ఉన్నాయి మరియు మానవాతీత అస్తిత్వాలు ఎక్కడ ఉన్నాయి మరియు ప్రారంభించడానికి ఒక మార్గాన్ని ఎంచుకోవలసిన అవసరం ఏమిటి? అందుకే సనాతన కా ధర్మం ఒక మతం లేదా తత్వశాస్త్రం కాదు. ప్రస్తుత తరంలో సాధారణంగా తలెత్తే ఒక గందరగోళాన్ని పరిష్కరిద్దాం, అది హిందువుగా ఒకరి గుర్తింపు. ప్రశ్న ఏమిటంటే, నేను హిందువునా? లేదా సనాతన ధర్మం పట్ల ఏ గుర్తింపును కలిగి ఉండాలి? తనను తాను మతపరమైనదిగా లేదా భక్తిపరమైనదిగా లేదా ఆధ్యాత్మికంగా పిలుచుకోవాలా? సనాతన ధర్మం ఒక మతం కాకపోతే మరియు దానికి సూత్రాలు లేకపోతే, తనను తాను ఏదైనాగా ఎలా గుర్తించుకోగలడు? నేను హిందువుని అని ఒకరు చెబితే, ప్రశ్న తలెత్తుతుంది, హిందువుగా ఉండటానికి ఏ సూత్రాలను అనుసరించాలి? నేను భక్తిపరుడిని అని ఒకరు చెబితే, ఉపరితల జీవులు లేకుండా, ప్రశ్న, దేనికి భక్తిపరుడు? సనాతన ధర్మ జీవితాన్ని గడిపిన ప్రాచీన జీవులు చెట్లు, పర్వతాలు, భూమి, రాళ్ళు, జంతువులు, సముద్రం, సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, తోటి మానవులు మరియు దాదాపు ప్రతిదానిలోనూ దైవత్వాన్ని కోరుకున్నారు. అందువల్ల, భక్తి అనేది ఒక మార్గం, గుర్తింపు కాదు. కాబట్టి ఒకరు తనను తాను ఎలా గుర్తించుకుంటారు? దీనికోసం ఋషులు అహం బ్రహ్మాస్మి అని అన్నారు, అంటే నేనే సత్యం, అంతిమం, సృష్టి మరియు విస్తరిస్తున్న విశ్వం.
ఎందుకంటే ఒకరు విడిగా ఉండరు, ఒకరు విశ్వం మరియు పరమాత్మ యొక్క విస్తరణ అయిన ఆత్మ. ఒకరు వెతకవలసిన మరియు ప్రయత్నించవలసిన ఏకైక గుర్తింపు ఇది. ఇప్పుడు, ఒకరి జీవితాన్ని మరియు ఉనికిలో ఒకరి మార్గాన్ని కొలవవలసి వస్తే, ఒకరు, నేను మంచివాడిని, చెడువాడిని, అని చెప్పాలా? నేను ఆధ్యాత్మికం, భక్తి, మతపరమైనవాడిని, అని చెప్పాలా? తనకు తానుగా కొలమానం పెట్టుకునే ఏకైక మార్గం చాలా సులభం, నా చర్యలు ధర్మమా లేక అధర్మా? మరో మాటలో చెప్పాలంటే, నేను ధర్మ మార్గంలో నడుస్తున్నానా, లేదా నేను ధర్మ చక్రంలో ఉన్నానా లేదా అని చెప్పవచ్చు. కానీ, ఎవరైనా ఇంకా ధర్మాన్ని అర్థం చేసుకోలేకపోతే, నిజమైన కొలత స్వీయ నిజాయితీతో కూడిన ప్రశ్న, అంటే, నేను అన్వేషకుడినా మరియు ధర్మాన్ని అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానా, లేదా నా మనస్సు అభిప్రాయాలతో కూడిన కంటెంట్ పట్ల ఇష్టముతో పక్షపాతంతో నిండి ఉందా? శ్రీ రామాయణ కథ ఇతిహాసం లో శ్రీరాముడికి ఉన్న ఏకైక కొలత, నేను ధర్మ మార్గంలో నడుస్తున్నానా అనే ప్రశ్న. శ్రీరాముడిని మానవత్వం యొక్క పరాకాష్ఠగా చేసినది కాదు. ఆయన నీలిరంగు రంగులో ఉన్నాడని, లేదా ఆయన అందంగా ఉన్నాడని, లేదా ఆయన బలవంతుడని. ఆయనను దైవత్వానికి ఎదగడానికి కారణం ధర్మాన్ని ఎంచుకోవడమే తప్ప మరేమీ కాదని ఆయన దృఢ సంకల్పం. కాబట్టి ప్రశ్న ఎప్పుడూ, నేను హిందువునా, లేదా నేను భక్తిపరుడినా, లేదా నేను మతపరమైనవాడినా అని ఉండకూడదు. తనకు తానుగా ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న, నా చర్యలు ధర్మానికి అనుగుణంగా ఉన్నాయా అనేది. సనాతన ధర్మం ఒక మతం కాకపోవడానికి ఇదే కారణం. మరోవైపు, హిందూ మతం తనను తాను ఒక మతంగా చిత్రీకరించుకోకపోయినా ఆచారాలు, ఆచారాలు, నమ్మకాలు, మానవాతీత అస్తిత్వాల దేవతా ఆరాధన మరియు మరిన్నింటిలోకి విస్తృతంగా చొచ్చుకుపోతోంది. కానీ హిందూ మతం అనేది సనాతన ధర్మం నుండి ఉద్భవించిన ఉపసమితి. నేడు ప్రపంచం ఒక నిర్దిష్ట అస్తిత్వాల సమూహాన్ని, ముఖ్యంగా మానవాతీత అస్తిత్వాలను పూజించే మానవుల విభాగాన్ని ఒక మతంగా గుర్తిస్తుంది. అందువల్ల సనాతన ధర్మంలో ఉద్భవించిన దేవాలయాలలోని ఆధునిక ఆచారాలు మరియు నమ్మకాలలో దేవతా ఆరాధన యొక్క ఆ అంశం చాలా ప్రబలంగా ఉంది. కానీ పూజ మరియు భక్తి అనేది సనాతన ధర్మంలో ఒక అంశం మాత్రమే, మొత్తం కాదు. భక్తికి ఆచారబద్ధమైన ఆరాధన కంటే చాలా విస్తృతమైన అర్థం ఉంది. ఇప్పుడు, దీని అర్థం దేవుడు లేడా? చైతన్య పరిణామం వైపు చివరి గమ్యం ఏమిటంటే, తాను ఈశ్వరుడని మరియు ఆత్మ పరమాత్మ యొక్క విస్తరణ అని మరియు జీవుని, జీవశక్తి, గమ్యం జీవ, బ్రహ్మ, ఐక్య, సిద్ధి అని గ్రహించే స్థాయికి చేరుకోవడం అని సనాతన ధర్మం చెబుతుంది.
ఆచారబద్ధమైన ఆరాధన కృతజ్ఞత మరియు నిస్వార్థతను పెంపొందించడానికి ఒక నిచ్చెనగా ఉండాలి, తద్వారా ఉన్నత చైతన్యానికి మరియు స్వర్గం వైపు కాకుండా జీవ, బ్రహ్మ, ఐక్య, సిద్ధి వైపు మార్గాన్ని గ్రహించవచ్చు. మరి రాముడు, కృష్ణుడు, శ్రీ శంకరుడు మరియు ఇతరుల సంగతేంటి? అవి అసాధారణతలు, మనలో ప్రజల కంటే ఉన్నతమైన స్పృహతో, పరమాత్మ యొక్క స్పృహతో వ్యక్తమవుతాయి. ఈ అసాధారణతలు మానవాళికి లక్ష్యాన్ని నిర్దేశించాయి. అవి ధర్మాన్ని అర్థం చేసుకునేందుకు సజీవ ఉదాహరణలుగా మారాయి. గందరగోళం మరియు మోసం ప్రబలంగా ఉన్నప్పుడు వారు విషయాలను సరళీకృతం చేశారు. మనం చూసుకోవడానికి వారు వేదం మరియు ధర్మానికి సజీవ ఉదాహరణలుగా మారారు. అజ్ఞానం మరియు అహంకారం వల్ల ఉత్పన్నమయ్యే ఆటంకాలను ఎదుర్కోవడానికి అవి ఒక అలలు. సంక్షిప్తంగా, అవి విశ్వాసం లేనివారికి ఆశాజ్యోతిగా ప్రకాశిస్తాయి. కర్మయోగ శ్లోకం ఇరవై ఒకటిలోని మూడో అధ్యాయంలోని శ్రీమద్భగవద్గీతలో వివరించబడిన సందేశం ఇది. దీనిలో గీతాచార్య శ్రీకృష్ణ ఇలా చెబుతుంది. యద్యదాచరతి శ్రేష్ఠస్తత్తదేవతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. దీని అర్థం శివుడు, శ్రీ మహావిష్ణువు మరియు బ్రహ్మ నిజం కాదా? అవి నిజమైనవి, కానీ అవి సృష్టి యొక్క విభిన్న రీతుల్లో పనిచేసే ఏక చైతన్య భావనలు, సృష్టికర్తగా, సంరక్షకుడిగా మరియు లయను చేసేదిగా. మరియు అవి భౌతికతలో వ్యక్తమవుతాయి, అంటే ప్రకృతి అవసరమైనప్పుడు మరియు అవసరమైనప్పుడు రుధర్మాన్ని ఉద్ధరించడానికి. ఈశ్వర మరియు ప్రకృతి మరియు పురుష భావనను అన్వేషించడానికి దయచేసి క్లిక్ చేయండి.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Like and subscribe our channel. Share this video if you like it. H T T P S colon slash slash W W W dot youtube dot com slash at MyBCS ముప్పై మూడు.